నమస్తే friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు మీ అందరితో ఒక చిన్న మాట, ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. మీకు అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది, నిన్న వీడియో ఎందుకు రాలేదు అని. నిన్న ఎందుకు వీడియో అప్లోడ్ చేయలేదంటే నిన్న వార్తల్లో ముఖ్యాంశాలు ఎక్కువగా లేవు కాబట్టి. మనందరికీ తెలుసు అన్ని రోజులు వార్తల్లో ముఖ్యమైన అంశాలు రావని. కేవలం 2 లేదా 3 అంశాల కోసం వీడియో తయారు చేసి ఇంకా వీడియో లెంత్ కోసం మరియు వ్యూస్ కోసం మధ్యలో ఎక్కువ అనవసర విషయాలు తీసుకువచ్చి నా వ్యూస్ కోసం మీ విలువైన సమయాన్ని నేను వృధా చేయాలనుకోవట్లేదు. అందుకే మన వీడియోలో టాపిక్కి సంబంధించిన కేవలం ముఖ్యమైన అంశాలను మాత్రమే ఇక్కడ పొందుపరచడం మరియు విశ్లేషించడం జరుగుతుంది. ఒకవేళ ఏవైనా అంశాలు మిస్ అయితే వాటిని తర్వాత వీడియోలో పొందుపరిచేందుకు ప్రయత్నిస్తాను. లేదా ఏదైనా పర్సనల్ కారణాల వలన ఎక్కువ రోజులు వీడియో అప్లోడ్ చేయకపోతే నేను మీకు మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. వార్తల్లో కొన్నిసార్లు తక్కువ అంశాలు ఉంటాయి కాబట్టే మన ఛానల్లో చివర్లో జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన టాపిక్స్ కూడా ఇస్తున్నాము. ఎగ్జామ్ సమయంలోపు ఇవి మీకు ఉపయోగపడవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక చివరగా మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక మన వీడియో స్టార్ట్ చేసేద్దాం. కొబ్బరి ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ 4వ స్థానం. కొబ్బరి ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉన్నట్లు లోక్సభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. కర్ణాటక రాష్ట్రం కొబ్బరి ఉత్పత్తిలో దేశంలో మొదటి స్థానంలో ఉంది. తర్వాతి స్థానాల్లో తమిళనాడు, కేరళ రాష్ట్రాలు ఉన్నాయి. కొబ్బరి ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని ఆయన తెలిపారు. ఇండియాలో అత్యుత్తమ 5 స్మార్ట్ ఫోన్ల బ్రాండ్లలో తొలిసారిగా ఈ క్రింది సంస్థకు చోటు దక్కింది. ఆన్సర్ యాపిల్. ఇండియాలో అత్యుత్తమ 5 స్మార్ట్ ఫోన్ల బ్రాండ్లలో తొలిసారిగా యాపిల్ సంస్థకు చోటు దక్కింది. సైబర్ మీడియా రీసెర్చ్ నివేదిక ప్రకారం యాపిల్ బ్రాండ్కు ఈ జాబితాలో చోటు దక్కింది. ఇంకా ఈ జాబితాలో వివో, శాంసంగ్, షియోమి, అప్పో కూడా ఉన్నాయి. 2024 అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో ఇండియాలో అత్యధికంగా సేల్ అయిన మోడల్గా యాపిల్ నిలిచింది. స్మార్ట్ ఫోన్ విపణి పరంగా ఇండియా ప్రపంచంలోనే 2వ స్థానంలో ఉంది.
ఆంధ్ర శబరిమలగా ఈ క్రింది గ్రామంలోని అయ్యప్ప స్వామి దేవాలయం ప్రాముఖ్యత పొందింది. ఆన్సర్ ద్వారపూడి. ఆంధ్ర శబరిమలగా అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ద్వారపూడి గ్రామంలోని అయ్యప్ప స్వామి దేవాలయం ప్రాముఖ్యత పొందింది. ఈ దేవాలయంలో 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో ఆదియోగి విగ్రహం ఏర్పాటు చేయబోతున్నట్లు దేవాలయ కమిటీ ఇటీవల ప్రకటించింది. సోర్స్ కోడ్ my beginnings అనేది ఎవరి ఆత్మకథ? Answer Bill Gates. Source code my beginnings అనేది మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ యొక్క ఆత్మకథ. మైక్రోసాఫ్ట్ స్థాపించి 50 ఏళ్ళైన సందర్భంగా బిల్ గేట్స్ తన చిన్ననాటి జీవితంలో జరిగిన సంఘటనలను ఇందులో తెలిపారు. ఇటీవల మరణించిన ప్రిన్స్ ఆగాఖాన్ ముస్లింల ఎన్నవ ఆధ్యాత్మిక గురువు? ఆన్సర్ 49. ఇటీవల మరణించిన ప్రిన్స్ ఆగాఖాన్ ముస్లింల 49వ ఆధ్యాత్మిక గురువు. ఈయన తన 88వ ఏట మరణించారు. ఈయన అసలు పేరు ప్రిన్స్ కరీం అల్ హుసేని. ఈయనకు 2015వ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డు అందించింది. ఇటీవల అమెరికా ప్రయోగించిన లేజర్ ఆయుధం పేరేమిటి? ఆన్సర్ హేలియోస్. ఇటీవల అమెరికా ప్రయోగించిన లేజర్ ఆయుధం పేరు హేలియోస్. దీని పూర్తి పదం high energy laser and integrated optical dazzler and surveillance. ఈ ఆయుధానికి అత్యంత లేజర్ సామర్థ్యం ఉందని US Center for Counter Measures వార్షిక నివేదిక తెలిపింది. బ్రిటన్ దగ్గర డ్రాగన్ ఫైర్, ఇజ్రాయెల్ దగ్గర ఐరన్ బీమ్ అనే లేజర్ ఆయుధాలు ఉన్నాయి. ఈ లేజర్ ఆయుధాల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇవి అత్యంత తక్కువ ఖర్చుతో శత్రువుల రాకెట్లని, డ్రోన్లని మరియు క్షిపణి వ్యవస్థలను కూల్చివేస్తాయి. ఇటీవల అమెరికా ఈ క్రింది విమానంలో భారతీయ అక్రమ వలసదారులను తిరిగి ఇండియాలోని పంజాబ్కు పంపించింది. Answer C-17 Globemaster. ఇటీవల అమెరికా C-17 globe master అనే సైనిక విమానంలో భారతీయ వలసదారులను తిరిగి ఇండియాలోని పంజాబ్కు పంపించింది. తొలి విడతగా అమెరికా 104 మంది భారతీయులను వెనక్కి పంపింది. ఈ విమానం పంజాబ్ రాష్ట్రం అమృత్సర్లోని శ్రీ గురు రామ్దాస్జీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ బుధవారం ల్యాండ్ అయింది. భారతదేశంలో తొలి వైట్ టైగర్ బ్రీడింగ్ సెంటర్ను ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు?
ఆన్సర్ రేవా. భారతదేశంలో తొలి వైట్ టైగర్ బ్రీడింగ్ సెంటర్ను మధ్యప్రదేశ్లోని రేవా నగరంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇందుకుగాను CZA central zoo authority నుంచి అనుమతి కూడా లభించింది. దీని ఏర్పాటు గల కారణం ఏమిటంటే దేశంలో తెల్ల పులుల సంఖ్య తగ్గిపోవడం మరియు వాటిని ఉత్పత్తి పెంచడానికి ఈ బ్రీడింగ్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నారు. మద్యం తాగిన వ్యక్తి తూలుతూ కూడా తన ఇంటికి సరిగ్గా చేరితే అతడి మెదడులో ఈ భాగం సక్రమంగా పనిచేసినట్లు అవుతుంది. ఆన్సర్ అనుమస్తిష్కం. కింగ్ ఆఫ్ ఫైబర్స్, పీచుల్లో రారాజు అని ఈ క్రింది పంటను పిలుస్తారు. ఆన్సర్ పత్తి. బంగారు పీచు, గోల్డెన్ ఫైబర్గా ఈ క్రింది పంటను పిలుస్తారు. ఆన్సర్ జనుము. భారతదేశంలో నీటిపై తేలియాడే జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ మణిపూర్. ఈ పార్క్ పేరు కీబుల్ లామ్జో నేషనల్ పార్క్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ మరియు జీకే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.